నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి 27వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం అండి. మంగళవారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కారు విషయానికి వస్తే ఈ కార్ అయితే నేనైతే వీడియో చేయలేదండి. ఈ కార్ కోసం అయితే నేను ఒక కస్టమర్ అయితే నాకైతే అన్నయ్య పేరు వచ్చేసి ఈశ్వరు, మన ఒంగోలులో ఉంటారు, ఆంధ్రప్రదేశ్ ఒంగోలులో ఉంటారు. ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపి నాకు W10 వేరియంటే కావాలి, XUV500 చూడమని చెప్పేసి అని ఒక 10,000 రూపాయలు అయితే నాకు అడ్వాన్స్ పంపాడు. దగ్గర దగ్గర పంపి కూడా ఒక నెల రోజులు అవుతుంది. సో నేను అప్పుడు ఖమ్మంలో ఉన్నానండి. దాని తర్వాత ఈ బండి డీటెయిల్స్ నా దగ్గరకు వస్తే ఈ బండి డీటెయిల్స్ పూర్తి వివరాలు అన్నయ్యకైతే నేను షేర్ చేశాను. షేర్ చేసిన తర్వాత బండి ఓకే అని చెప్పేసి అనుకుని ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి దాని తర్వాత అన్నయ్యను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి కూడా ఢిల్లీ వచ్చారు. ఈరోజు 27వ తారీఖు కదా, 24వ తారీఖు అట్లా శనివారం రోజు అయితే ఇక్కడికైతే వచ్చారు. వచ్చి బండి చెక్ చేసుకున్నారు. అంతా ఓకే అనుకున్న తర్వాత దీనికి సంబంధించిన మాన్యువల్ బుక్స్, సెకండ్ కీ అవన్నీ తీసుకొని వాళ్ళు ఫ్లైట్కి అయితే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చేయమన్నారు. సో నిన్న మొన్న హాలిడే కాబట్టి నిన్న అయితే పంపించలేదు, మొన్న కూడా పంపించలేదు ఆదివారం అని. ఈ రోజు అయితే కంటైనర్కి పంపిద్దామని చెప్పేసి అని అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మహీంద్రా XUV500 W10 variant అండి, 2017 12వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు, టైర్లు కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 48,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అన్నయ్య వాళ్ళకైతే పంపించాను. 4 రన్నింగ్ టైర్లు అయితే ఒక 60% అట్లా అయితే ఉన్నాయి, 50-60%. ఫ్రంట్ కొద్దిగా బాగున్నాయి కానీ వెనకాల అయితే కొంచెం తక్కువ ఉన్నాయి పర్సంటేజ్. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. Diesel car, manual gears, Mahindra XUV500 W10 vehicle అండి. ఒకసారి ఈ వెహికల్ చూడలేదు కాబట్టి ఒకసారి చూపిస్తా చూడండి. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. సందీప్ ఇస్కా బానెట్ కోలో బారి. ఫ్రంట్ టైర్లు అయితే ఈ విధంగా కండిషన్ అయితే ఉన్నాయి. బానెట్ కోలో బారి కోలో కోలో బానెట్ కోలో. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. W10 కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. Manual gears. ఇప్పుడు ఈ బండిని నేను ఆంధ్రప్రదేశ్ ఒంగోలు వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అయితే యాక్చువల్గా వాళ్ళు తీసుకుపోదామని చూశారు కానీ సో ఇక చలిలో అంత లాంగ్ డ్రైవ్ జర్నీ ఎందుకులే అని చెప్పేసి అని వాళ్ళైతే కంటైనర్కి పంపించేయమని చెప్పేసి అని అయితే వెళ్ళిపోయారు అన్నయ్య వాళ్ళు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, కంపెనీ స్టిక్కర్లు కూడా 2017 10వ నెలలో తయారైనవి. రెండు సైడ్లు కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కర సందీప్. రైట్ సార్, ఈ బండి అయితే ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ ఒంగోలు వరకు అయితే పంపిస్తున్నానండి. ఇంకా ఈ బండి ప్రైస్ విషయానికి వస్తే ఈ బండికి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మన 12వ నెల కాబట్టి 12వ నెలకి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఇన్సూరెన్స్ ప్లస్ దీనికి ఎన్ఓసి ఇవన్నీ కలిపి కూడా నేను 7,05,000 రూపాయలకైతే ఢిల్లీలో అయితే నేనైతే ఇప్పించానండి. ఇప్పుడు ఈ బండి పేమెంట్ అయితే ఫుల్ పేమెంట్ అయితే అయిపోయింది. కంటైనర్కి ఇచ్చేస్తే ఒంగోలు వరకు అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. Sir చూసుకోవచ్చు వెహికల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఈరోజు వర్షం పడిందండి, మొత్తం ఇంకా దాన్ని ఏం క్లీన్ చేయలేదు, ఎలాగుందో అలాగే తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా ఢిల్లీ రావాలనుకుంటే స్వెటర్లు గిటర్లు తెచ్చుకుని రండి. భయంకరమైన చలి ఉందండి, మామూలు చలి లేదు, ఉత్తప్పుడు కంటే ఇంకా ఎక్కువ ఉంది. Okay sir, thank you.